ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్ నందు గత 15 సంవత్సరంల నుంచి ఎస్సీ బాలురు బాలికల హాస్టళ్లు పడిపోవడంతో వేలాది మంది చదువుకు దూరమై వలసలు వెళుతున్నారు. అది గమనించిన జైభీం ఎంఆర్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, సాంఘిక సంక్షేమ డైరెక్టర్ గారికి ఎమ్మిగనూరులో ఉన్న బాలురు బాలికల పడిపోయిన ఎస్సీ హాస్టళ్లు కట్టించాలని అర్జీ ఇవ్వగా, వెంటనే కర్నూలు జిల్లా కలెక్టర్ గారికి అర్జీ వస్తే జిల్లా కలెక్టర్ గారు సాంఘిక డీడీకి పంపించగా, సాంఘిక డీడీ గారు ఎమ్మిగనూరు తహసీల్దార్ గారికి, ఏఎస్డబ్ల్యూ గారికి తనిఖీ చేసి నివేదిక పంపించాలని లెటర్ రావడంతో నేడు జైభీం ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ బాలికల బాలుర హాస్టళ్లు తనిఖీ చేస్తుండగా ఆ హాస్టల్లో సాంఘిక కార్యక్రమాలు అపరిశుభ్రత ఉండటం వల్ల మనసు చెలించిపోయి బ్లాక్ డేగా గుర్తించడం జరిగింది. నిజంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో దళితులను కేవలం జెండాలు మోసే వారిగా, ఓట్లు వేయించుకునే వారిగా మాత్రమే పని చేయించుకొని బానిసలుగా చూసి అణిచివేత గురి చేయడం తప్ప దళిత గిరిజనులకు అభివృద్ధి చేసింది శూన్యం. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత దళిత గిరిజనుల సమస్యను పరిష్కారం చేయాలని ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ జయ నాగేశ్వరరెడ్డి గారు 12/2/2025వ తేదీన బాలుర బాలికల ఎస్సీ హాస్టళ్లు నిర్మించాలని ప్రపోజల్ పంపించడం అభినందనీయం. ఎస్సీ హాస్టళ్లు పడిపోతే అద్దె భవనం తీసుకోకుండా నిర్లక్ష్యమే చేశారు.
ఈరోజు ముఖ్యాంశం ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన దాదాపు ఎస్సీలకి 2 హాస్టళ్ళు కూడా ఉండవు. గర్ల్స్కి వచ్చేసి ఇందిరానగర్లో ఉన్నాయి, బాయ్స్కి వచ్చేసి ఇక్కడ ఎన్టీఆర్ కాలనీలోన ఉండి, మరి గర్ల్స్ కానీ బాయ్స్ కానీ దాదాపు వేల మంది చదువుకునే విద్యార్థులు ఈరోజు ఇంజనీర్లు అయితేమి, డాక్టర్స్ అయితేమి, టీచర్లు అయితేమి ఈరోజు చాలా ఉన్నత పదవుల్లో కూడా ఉండి ఈరోజు ఆయా శాఖల్లో కూడా పనిచేయడం కూడా జరుగుతుంది. మేము ఎంతో గర్వపడుతున్నాం. ఈరోజు నేను కూడా ఇక్కడే ఇదే హాస్టల్లోనే చదువుతూ నేను ఈ స్థాయిగా ఎదిగానంటే నేను ఎంతో గర్వపడుతున్నానని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి నిజంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో కూడా ఇక్కడ ఇదే ఎస్సీ హాస్టల్ కానీ, ఆర్ఫన్ హాస్టల్ కానీ, గర్ల్స్ కానీ బాయ్స్ కానీ చేయమని మేము డిమాండ్ చేశాం. కానీ గత ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తినట్లు కూడా మరి ప్రవర్తించడం జరిగింది. ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి దళిత నాయకులు కూడా ఏ ఒక్కసారైనా కూడా ఇక్కడ కన్నెత్తి అయ్యా మా విద్యార్థులకి హాస్టల్ ఉన్నది, మరి అదే పక్కనే చూసుకుంటే బీసీ హాస్టల్ కూడా ఉండడం జరిగింది. అదే బీసీ హాస్టల్ పడిపోతే అద్దె భవనం ఇచ్చి ఈరోజు చదువుతున్నారు. ఎస్సీ హాస్టల్లో 2 బాయ్స్ గర్ల్స్ పడిపోతే అద్దె భవనం కూడా గతి లేని పరిస్థితి కూడా ఏర్పడడం జరిగింది. చాలా మంది ఈ హాస్టల్ లేక మరి ఈ హాస్టల్లోన ఆదోని నియోజకవర్గం, మంత్రాలయం నియోజకవర్గం, ఎమ్మిగనూరు నియోజకవర్గ విద్యార్థులు కూడా చదువుకొని ఉన్నత స్థానంలో కూడా ఉండడం జరిగింది. ఈ రోజు ఈ హాస్టల్ లేకపోవడంతో చాలా మంది విద్యార్థులు కూడా వలసలు వెళ్ళి మరి చదువుకు దూరం అవుతున్నారు. మరి గత ప్రభుత్వం కూడా అసలుకి ఒక్క కన్నెత్తి చూపు కూడా చూడలేదు ఈ నియోజకవర్గంలో. చివరికి మాదిగలను ఎంతో అణిచివేశారు, మాదిగలకు స్వేచ్ఛ లేకుండా చేసినారు. మరి మాదిగలు కనీసం ప్రెస్ మీట్ లోన సమానంగా కూర్చునే పరిస్థితి లేదు, మరి గలమెత్తి మాట్లాడే పరిస్థితి లేదు గత ప్రభుత్వంలోన. మరి అటువంటి మరి పరిస్థితులు ఏర్పాటు చేయడం వల్ల గత ప్రభుత్వానికి చివరికి ప్రతిపక్ష హోదాలకు కూడా మరి ఎస్సీ ఎస్టీ ఓట్లతోనే వారిని గద్దె దింపామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వంలోన మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా 2024లో కూడా ఎస్సీల వైపే, గిరిజనుల వైపే ఉన్నారని కూడా వాళ్ళ హామీ ఇవ్వడంతో మేము నడిచాం. నడిస్తే మరి నడిచిన గెలిచారు వాళ్ళు. గెలిచిన కొన్ని రోజులకే ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ జయనాగేశ్వరరెడ్డి గారు కూడా 2/12 మరి 2025 తేదీన కూడా మరి ఇక్కడ హాస్టల్స్, ఎస్సీ హాస్టల్స్ కూడా కావాలని కూడా ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ చూస్తే ఫస్ట్ పేరు ఆయన ఎమ్మెల్యే గారిదే ఉంది. చూడండి, 12వ తేదీ 2వ నెల 2025. తర్వాత మేము వైసీపీ గవర్నమెంట్ లో కూడా కొట్లాడడం జరిగింది జైభీం ఎంఆర్పిఎస్ సంఘం ఇక్కడ నిధులు రావాలని. మరి మేము మరలా మన జయనాగేశ్వరరెడ్డి గారు ఇచ్చిన తర్వాత మేము 13/8/2025 తేదీన సాంఘిక సంక్షేమ డైరెక్టర్ తాడేపల్లిలో కూడా కొట్లాడి ఇక్కడ మా ఎస్సీలకు హాస్టల్ లేక చదువుకు దూరమై ఎంతో నష్టపోతున్నారు, తక్షణమే అక్కడ పడిపోయిన హాస్టల్స్ ను నిర్మించి తక్షణమే వంట మనిషిని కానీ, కమాటీలను కానీ, అదేవిధంగా వాచ్మెన్లు కానీ ఏర్పాటు చేయాలని అంటే అక్కడ సాంఘిక డైరెక్టర్ గారు వెంటనే కర్నూలు జిల్లా కలెక్టర్ కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. కర్నూలు జిల్లా కలెక్టర్ గారు సాంఘిక సంక్షేమ డీడీ గారు కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. సాంఘిక సంక్షేమ కర్నూలు డీడీ గారు ఇక్కడ మంత్రాలయ ఎమ్మిగనూరు తహసీల్దార్ గారికి, అదే విధంగా ఆదోని ఎస్డబ్ల్యూ గారికి కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. మరి అక్కడ ఆ కమిటీ వాళ్ళు ఈ ఫార్వర్డ్ చేసిన లెటర్లోన ఇక్కడ ఎమ్మిగనూరులో ఉన్నటువంటి తహసీల్దార్ గారు అదే విధంగా ఎస్డబ్ల్యూ గారితో సమన్వయం కూడా ఏర్పాటు చేసి ఎంత అమౌంట్ అవుతుంది అనేది మీరు నివేదిక మాకు పంపించాలని కూడా ఈ లెటర్ కూడా పంపించడం జరిగింది. దీని నిమిత్తమే నేడు ఇక్కడ మేము మా జైభీం ఎంఆర్పిఎస్ ఎమ్మిగనూరు నియోజకవర్గ నాయకుల ఆధ్వర్యంలో కూడా తనిఖీ చేయడం జరిగింది. కాబట్టి జైభీం ఎంఆర్పిఎస్ సంఘం ఏదైనా కానీ మాటల్లో కాదు చేతల్లోనే చేసి చూపిస్తుంది. అదే ఈ ఎన్సిసి ప్రౌడ్ అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి కాబట్టి చాలా మంది సీనియర్ నాయకులు, దళిత నాయకులు కూడా కొంతమంది అసత్య ప్రచారాలు కూడా చేస్తున్నారు. వయసు ఎంత సంఘానికని, సంఘానికి వయసుతో పని లేదయ్యా, వయసుతో పని లేదు. మీరు వయసు ఎక్కువ ఉన్నప్పటికైనా కానీ మరి ఇక్కడ ఈరోజు ఒక్క మాట కానీ మరి హాస్టల్ విషయం కానీ ఇంకో విషయం కానీ మీరు మాట్లాడిన దాఖలు లేవు. కేవలం మీరు పేపరు ప్రకటనల వరకే మీరు అంకితమవుతున్నారు. మేము ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్ల ద్వారా గెజిట్గా ప్రొసీడింగ్ లెటర్ల వరకు కూడా మేము ప్రూవ్ చేస్తున్నాము. అదే జైభీం ఎంఆర్పిఎస్ సంఘ వయసు అనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ జిల్లాలోన ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ మర్డర్లు జరిగినా, ఎక్కడ కుల వివక్షత జరిగినా, ఎక్కడ వివక్షత జరిగినా ఉక్కు పాదంగా మేము పనిచేస్తున్నాం. ఈరోజు చాలా మంది జోబులు నింపుకునే వారికే మరి నాయకులు పనిచేస్తున్నారు. మేము అలా కాదయ్యా, అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తితోన కాన్స్టిట్యూషన్ చదివి ఈ రోజు మా సత్తా గాని మా దమ్ము ధైర్యం గాని అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ద్వారానే. ఈ రోజు ఏ నాయకులు కానీ బానిసగా, ఏ నాయకులకు కానీ మోచేయి కింద నీళ్లు కానీ మేము తాగడం లేదు. ఏ నాయకులు కూడా మేము ఒత్తాసు పలకడం లేదు. ఏ నాయకులైతే దళిత గిరిజనుల పైన మీరు ప్రేమ చూపించి వాళ్ళ మనోభావాలు, వాళ్ళ హక్కులను కాపాడతారు, అటువంటి వారికి మేము జేజేలు పలుకుతాం తప్ప అణిచివేతకు గురి చేస్తున్నటువంటి నాయకులకు మాత్రం ఎప్పుడు మేము జేజేలు పలకం, వాళ్ళని ఖండిస్తూనే ఉంటాం, వాళ్ళపైన ఖచ్చితంగా పోరాడుతూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లోన ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన ఇక్కడ ఏదైతే ఎస్సీ హాస్టల్ కానీ, గర్ల్స్ కానీ, బాయ్స్ కానీ ఉందో ఈ నిర్మాణం అయ్యేంత వరకు కూడా సంఖ్యలకైనా కూడా మేము భయపడకుండా, లాఠీకైనా కూడా భయపడకుండా మేము గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేస్తామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, జై భీమ్ ఎంఆర్పిఎస్ నాయకులంటే కేవలం డంచిక్ ఉద్యమాలు చేసేవాళ్ళు కాదు, త్యాగ ఉద్యమాలకు సిద్ధపట్టిన వారని కూడా వయసు ఎక్కువ వాళ్ళు కూడా తెలుసుకోవాలని నేను సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.
జై భీమ్.